హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 50వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఏక కథలోకి వెళ్దాం. ప్రణయ రాలేదా? నేను ఇంతసేపు రూమ్లో లేను అమ్మా, బయట గార్డెన్లో ఉన్నాను ఫోను మాట్లాడుకుంటూ. అయినా తను ఎందుకు రాలేదు అని అన్నాడు రాకేష్. తను ఎందుకు రాలేదో నువ్వు చెప్పాలి. ఫోన్ మాట్లాడుకుంటూ గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఎలా తెలుస్తుంది పెళ్ళాం ఎందుకు ఇక్కడికి రాలేదో ఇంకా తినడానికి అని? సాయంత్రం నుండి ఇంతవరకు కనిపించలేదు అంది సీతమ్మ. సరే అమ్మా, మీరు కానివ్వండి, నేను ఇప్పుడే వెళ్ళి ప్రణయ్ను తీసుకుని వస్తాను అంటూ తమ గదికి బయలుదేరాడు రాకేష్. ప్రణవ్ని చూసి కూడా తనతో మామూలుగా ఉండడానికి, తన గుండెల్లో ఉన్న బాధను బయటపెట్టకుండా ఉండడానికి చాలా కష్టపడింది ప్రణయ. ఎప్పుడు ఎప్పుడు ఏకాంతం తనకు దక్కుతుందో అని ఎదురుచూసింది. ఇంటికి రాగానే రాకేష్ ఏదో ఫోన్ వచ్చి బయటికి వెళ్ళిపోవడంతో బెడ్పై పడిపోయి గుండెల విషేలా ఏడ్చింది ప్రణయ. తన సొంతం అనుకున్న వాడిని ఈరోజు వేరొక అమ్మాయితో చూస్తూ అందరి ముందు ఏమీ కాని వాడిలా నటించడానికి చాలానే కష్టపడింది ప్రణయ. కానీ తను ఒంటరిగా ఉన్నప్పుడు దాన్ని అదుపులో పెట్టడం తన వల్ల కాలేదు. తన కంట నీరు దిండును తడిపేసింది. ఎంతసేపు అలా ఏడ్చిందో తెలియదు. నువ్వు నాకు కావాలిరా, నిన్ను విడిచి నేను ఉండలేకపోతున్నాను. ఎందుకు ఇలా చేశావురా? ఇంత కష్టం జీవితాంతం నాకు ఇవ్వాలని నీకు ఎందుకు అనిపించిందిరా? నువ్వు నా సొంతం కాదు వేరే అని తెలిసి కూడా నీకోసం నేను ఎందుకు ఇంతలా అల్లాడిపోతున్నాను? ఎలారా ఉబికి వస్తున్న ఈ ఉప్పు నీటి సంద్రాన్ని ఎవరికంటా పడకుండా దాచుకోను? లేని చిరునవ్వును పెదాలపై ఎలా అద్దను? ఏ జన్మలో నీకు ఏ అన్యాయం చేశారా ఈరోజు ఇంతలా ఏడిపిస్తున్నావు? నువ్వు నాకు కావాలి మా, నువ్వు నాకు కావాలి అని గట్టి గట్టిగా ఏడుస్తూ తన చెంపలపై తనే కొట్టుకుంది ప్రణయ.
తన భావోద్వేగాలతో తల భారంగా మారిపోయి వేరే ఏ ఆలోచన కూడా రావడం లేదు ప్రణయకు. ఇలాగే ఉంటే పిచ్చెక్కిపోతుందేమో అని అనిపించి ర్యాక్స్ అంతా వెతుకుతూ అక్కడ ఒక డైరీ ఉంటే అది తీసి రాయడం మొదలుపెట్టింది ప్రణయ. నిన్ను కలిసి నేటికి సరిగ్గా ఏడాది. మొదటిసారి నేను నీ ముందు నుంచి నడుచుకుంటూ వస్తుంటే ఆపాద మస్తకం నువ్వు నన్ను చూసిన చూపు ఇంకా నా కళ్ళ ముందే ఉంది. నేను నిన్ను చూడలేక పక్కకు తిప్పుకున్న చూపు నన్ను ఈరోజు వెక్కిరిస్తుంది. ఇంతలో ఎంత తేడా! మళ్ళీ ఏడాది తిరిగాక నువ్వు నా ముందుకు వస్తే నిన్ను నా నేనుగా అనుకుని మాట్లాడలేని పరిస్థితి. అసలు ఎందుకు వచ్చావు? నాకింత శోకాన్ని ఎందుకు ఇచ్చావు? నా కన్నీళ్లతో దిండు బరువెక్కిపోతుంది. నా గుండెల్లో భారం దిగను అంటుంది. అలా రాస్తూ ఉంటే ప్రణవ్తోనే తన మనసులోని మాటలు చెప్పుకుంటున్నట్లుగా అనిపించి కొంచెం ప్రశాంతంగా మారింది ప్రణయ. నాలోనే నీవుండగా నీకోసం దిగులేలా, జ్ఞాపకాల అల నన్ను తాకుతుండగా ఈ దూరంపై నాకు అలకేలా, నా మనసా నన్ను వీడిపోవడం నీకు సాధ్యమా? అప్పుడప్పుడు పలకరించి గాయం చేయాలని చూడకు, అది నీ వల్ల కాదు. ఎందుకంటే నీ తలపుల్లోనే పులకరించే ఈ మది బాధపడడం మానేసింది. ఆ నీలాల నింగిలోని చందమామే సాక్ష్యంగా నీతో అనుక్షణం ముచ్చటిస్తోంది. నా మేనిని తాకే ఈ చల్లని చిరుగాలి సాక్షిగా నీ స్పర్శతో నా పరువం స్వాంతన పొందుతుంది. వింటున్నావా? ప్రేమతో నీ సఖి. అలా రాసుకుంటూ ఉండగానే రాకేష్ లోపలికి వస్తున్న వినికిడి కావడంతో వెంటనే బుక్ని మూసేసి దిండు కింద పెట్టేసింది. కన్నీళ్లు తుడుచుకుని జుట్టు సవరించుకుని లేచి నిలబడింది ప్రణయ. దగ్గరికి వచ్చిన రాకేష్, ఏం ప్రణయ ఇంకా కిందికి రాలేదు, ఆకలి వేయడం లేదా అని అడిగాడు.
ఈరోజు షాపింగ్కి వెళ్ళాం కదా, కడుపు నిండిపోయింది అని అంది ప్రణయ. అదేంటి, ఏం తినకుండానే కడుపు నిండిపోయిందా అడిగాడు రాకేష్. అంటే అది నా కోసం నువ్వు అంత ఖరీదైన చీర కొన్నావు కదా, అక్కడ నాకు చాలా గర్వంగా అనిపించింది అంది ప్రణయ. అదేంటి ప్రణయ, ఇంకా అంతకంటే ఎక్కువైన ఖరీదైన చీరలు కొనివ్వగలను, కానీ నువ్వు తీసుకోవు కదా. అయినా నువ్వు తీసుకోకపోవడం కూడా నాకు నచ్చుతుంది. నా భార్యకి ఎంత ఆత్మాభిమానం అని అనిపిస్తుంది. సరే తింటే అదే సర్దుకుంటుందిలే, ఆకలి లేదు అంటూ కూర్చుంటే ఎలా? అమ్మ నువ్వు ఎందుకు రాలేదు అని నేను నిన్ను పట్టించుకోవడం లేదు అనుకుని తిడుతూ ఉంది నన్ను అన్నాడు రాకేష్ దీనంగా. అయ్యో అవునా, నేను సమయం చూసుకోలేదు, అలాగే కూర్చుండిపోయాను. వస్తున్నా, నువ్వు పద అని అంది ప్రణయ. ఇద్దరం కలిసే వెళ్దాంరా అని అన్నాడు రాకేష్. ఒక్కసారి వెనక్కి తిరిగి దిండు వైపు చూసి సరే అంటూ రాకేష్ వెంట నడిచింది. రాకేష్ కంటే ముందుగానే తిని త్వర త్వరగా పైకి వచ్చేసింది. దిండు కింద ఉన్న డైరీని తీసి తన బట్టల్లో భద్రంగా దాచుకుంది ప్రణయ. రాకేష్ తినకముందే ప్రణయ అలా తిని వెళ్ళిపోతుంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అలా చూస్తున్న తన తల్లితో, ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడిగాడు రాకేష్. అదేంట్రా నువ్వు తింటూనే ఉన్నావు, నిన్ను వదిలేసి అలా వెళ్ళిపోయింది అంది సీతమ్మ. అమ్మా ఇప్పుడు ఏమైందని? తను నా భార్య కాబట్టి నిన్ను తిన్నాక నా ప్లేట్ తీసి వెళ్ళాలా ఏంటి అన్నాడు రాకేష్. అలా అని కాదురా, నువ్వున్నదాకా ఉండొచ్చు కదా అంది సీతమ్మ. అలాంటి ఫార్మాలిటీస్ ఏమొద్దమ్మా, తనకు ఇష్టం వచ్చినట్లుగా ఉండనివ్వండి. ఎప్పుడూ కూడా అత్తవారింట్లో ఉన్నాను అనే ఫీలింగ్ తనకు రాకూడదు. పాపం తనకు ఎప్పుడూ కష్టాలే. కనీసం నా దగ్గర ఉన్నన్ని రోజులైనా తనని తనలాగా ఉండనిస్తాను అని అన్నాడు రాకేష్. అదేంట్రా నీ దగ్గర ఉన్నన్ని రోజులు ఏంటి అలా అంటున్నావు? తను ఎప్పటికీ నీతోనే ఉంటుంది కదా అంది సీతమ్మ.
అది ఎవరికి తెలుసమ్మా? ఈ భూమిపై ఎవరి ప్రయాణం ఎంతవరకో, ఆ ప్రయాణంలో కూడా ఎవరితో ఎంత సమయం ప్రయాణమో కూడా తెలియదు. ఏది శాశ్వతం కాదు అని రాకేష్ అనడంతో, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. 25 ఏళ్లకే 90 ఏళ్ల వాడిలాగా వేదాంతం మాట్లాడుతున్నావు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే బాగుండదు అంటూ రాకేష్ని తిట్టింది సీతమ్మ. నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాకేష్. తమ గదిలోకి వెళ్ళగానే బెడ్పై పడకేసిన ప్రణయ దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చొని తన తల నిమరడం మొదలుపెట్టాడు. రాకేష్కి ప్రణయ బాధ అర్థమైందా? మరి ఎందుకు అలా కూర్చున్నాడు? మీకేమైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.